Hello ma'am, we are from GK Digital News. Here we came to cover the footage of the Platinum Jubilee of St. Theresa's College. What's your experience on this one?
I'm from inter campus. Last year వరకు నేను డిగ్రీ క్యాంపస్లో చేశాను. 9 ఇయర్స్ నుంచి ఇదే కాలేజ్లో చేస్తున్నాను. డిగ్రీ ఇక్కడే చదివాను, ఎంఎస్సీ కూడా ఇక్కడే కంప్లీట్ చేశాను. ఇప్పుడు జరుగుతుంది ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్. అంటే 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మేనేజ్మెంట్ సిస్టర్స్ అందరూ ఎంతో వీళ్ళు ఇప్పటి వరకు చదివిన విద్యార్థులందరినీ పిలిపించి వాళ్ళకి సన్మానాలు చేసి మా అందరినీ మంచిగా ప్రోత్సహిస్తూ అన్ని రంగాల్లో ప్రోత్సహిస్తున్నారు. అలాగే పెద్ద ఫంక్షన్ కూడా ఏర్పాటు చేశారు. 2 రోజులు ఫంక్షన్గా ఇచ్చేశారు నిన్న. అదేవిధంగా ఇక్కడ చదివి చాలా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి మన హోమ్ మినిస్టర్ గౌరవనీయులు శ్రీ తానేటి వనిత గారు కూడా విచ్చేశారు. ఆవిడ కూడా ఇక్కడే చదివి ప్రస్తుతం ఆ స్థాయిలో ఉన్నారు. నిన్న ఆవిడ కూడా అలాగే మాట్లాడారు. నేను ఈ కాలేజీలో ఎన్నో ఉన్నత విలువలు నేర్చుకున్నాను, ఈ కాలేజ్ నాకు చాలా నేర్పించింది అని మాట్లాడారు. ఆవిడ కూడా. ఆవిడే కాదు, ఇంకా చాలా హై లెవెల్లో ఉన్నారు. వివిధ దేశాల్లో కూడా సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ కాలేజ్ కేవలం చదువునే కాదు, క్రీడా రంగాల్ని, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ని అన్నిటినీ ఎంకరేజ్ చేస్తుంది. ఇంటర్ క్యాంపస్ నుంచి నిన్న ఈ రోజు కలిపి 60 మందికి పైగా కల్చరల్స్లో పాల్గొన్నారు. అంతేకాకుండా డిగ్రీ క్యాంపస్, ఇంటర్ క్యాంపస్ అని వేర్వేరు మాటలతో చెప్తాం, కానీ ఇంతకు ముందు ప్రారంభంలో రెండు ఒకే క్యాంపస్లో ఉండేవి. 1953లో 8 మంది స్టూడెంట్స్తో ప్రారంభమై ఇప్పుడు కొన్ని వేల మంది ఈ కాలేజ్ ద్వారా ఎంతో మంచి విలువలు, చదువు నేర్చుకొని బయటకు వెళ్తున్నారు.
That's so cool, ma'am.
Yes, ఇప్పుడు క్రీడల్లో కూడా not only district level, national లెవెల్స్కి కూడా సెలెక్ట్ అయిన విద్యార్థులు మా కాలేజ్లో ఉన్నారని చెప్పడానికి మేము సగర్వంగా ఫీల్ అవుతున్నాం.
అది చాలా గొప్ప విషయం మ్యామ్, ఎందుకంటే నేను చాలా మందిని అబ్జర్వ్ చేసే ఉంటాను. ఎన్సీసీలో కానీ స్పోర్ట్స్లో కానీ చాలా మంది కాలేజ్ నుంచి బయటకు వచ్చి అండ్ అలాగే నేషనల్ లెవెల్లో రీచ్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మ్యామ్, మీరు 9 ఇయర్స్ ఇక్కడే చేస్తున్నారని చెప్పారు కదా, అండ్ అలాగే మీ స్టడీస్ కూడా ఇక్కడే కంప్లీట్ అయ్యాయి. అంటే మీ స్టడీస్ మెమరీస్ అండ్ అలాగే మీ టీచింగ్ మెమరీస్ కూడా ఎలా ఉన్నాయి, లైక్ వన్ వర్డ్ రివ్యూ లాగా?
ప్రతిరోజు ఒక మెమరీ. అలాంటి మెమరీస్ని చెప్పుకుంటామంటే ఒక సంవత్సరం కూడా సరిపోదు. నా 9, 5 అంటే మొత్తంగా 14 సంవత్సరాల మెమరీని నేను ఒక్క నిమిషం ఒక్క గంటలో నేను చెప్పేది కాదు. నేనే కాదు, మా అక్క కూడా ఇక్కడే చదివారని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. తను ఇంటర్మీడియట్, డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ 3 ఇక్కడే కంప్లీట్ చేశారు. తను గోల్డెన్ జూబ్లీ బ్యాచ్, నేను diamond jubilee batch. As a ఫ్యాకల్టీగా నేను ఇప్పుడు ప్లాటినం జూబ్లీ కూడా చూస్తున్నా.
That's so cool, ma'am. Thanks for giving your wonderful speech. Thank you.
చూస్తుంటే మీరు కంప్లీట్గా డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి కంప్లీట్గా రెడీ అయితే కనబడుతున్నారు కదా, మీ పర్ఫార్మెన్స్ అయిపోయిందా?
ఇంకా లేదు, సూన్ the next performance మాదే అని.
Okay okay ఓకే, మీరు ఈ కాలేజ్లో ఇప్పుడు ఏ కోర్స్ చేస్తున్నారు?
నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను, మేజర్ మైక్రోబయాలజీ తీసుకున్నాం మేము.
ఓకే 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 కూల్. అంటే మీకు ఈ కాలేజ్ ఏ విధమైన ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేస్తుంది, లైక్ మీ టాలెంట్ని ఎక్స్పోజ్ చేయడానికి కానీ?
ఫస్ట్ ఈ కాలేజ్ మెయిన్గా కల్చరల్స్కి చాలా సపోర్ట్ చేస్తుంది.
Okay
ఏ కల్చరల్స్లో మీరు ఉన్నా సరే చాలా ఎంకరేజ్ చేస్తుంది.
okay,
studies apart అది ఉంటుంది కాదంట, కానీ కల్చరల్స్కి చాలా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు మా కాలేజ్లో.
that's so cool. అంటే మీరు అంతకుముందు కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ చేశారా?
Yeah, I'm classical dancer. నాకు Guinness book world record కూడా వచ్చింది.
okay
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ మాకు సపోర్ట్ ఉంటుంది క్లాసికల్ డాన్స్కి, మోస్ట్లీ ఇంకా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు డాన్సెస్ అన్నిటికి.
ఓకే, అంటే మీకు ఒక స్పెషల్ స్టేజ్ అయితే క్రియేట్ అయిందంటారు ఈ కాలేజ్లో జాయిన్ అయినాక.
అంటే రిమైనింగ్ కాలేజ్ మీద కంపేర్ చేస్తే మా కాలేజ్ కల్చరల్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది కాబట్టి బెస్ట్గా ఉంటుంది అనమాట.
Okay, that means you want to convey that this provides a better platform than other college.
Yes, of course, but not studies. I'm not telling about studies, I'm telling about culturals, best platform.
అంటే ఇప్పుడు ప్రతి కాలేజెస్లో కల్చరల్ ఇవన్నీ అంత సపోర్ట్ చేసేలాగా ఏం కనబడట్లే, కానీ ఇక్కడ జరుగుతున్న ఈవెంట్ చూస్తుంటే ఒక 2 డేస్ని ఇంత కంప్లీట్గా కల్చరల్స్కి కానీ, అంటే ఒక మన ప్లాటినం జూబ్లీ కంప్లీట్ అయ్యి ఈ విధంగా ప్రమోట్ చేయడం అనేది that's so cool అనమాట.
అంటే ఫస్ట్ ఇక్కడ ఎలా అంటే గర్ల్స్ కాలేజ్, సో గర్ల్స్ చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటారు ప్రతి దాంట్లో. దాంట్లో మా ప్రిన్సిపల్ సిస్టర్ బాగా ఎంకరేజ్ చేస్తారు ప్రతి ఒక్కరిని.
Encouraging.
మాకు ఏం కావాలన్నా ఆమె ముందు చూసుకుని బాగా encourage చేస్తారు మాకు.
Okay,
దేనికి డౌన్ చేయడం అంటూ ఉండదు. ఇంకా మాకు ఎన్సీసీ, స్పోర్ట్స్ అన్నీ ఉన్నాయి, ప్రతి దాంట్లో ఎంకరేజ్ చేస్తారు స్టూడెంట్స్ని మేడం. సో ఇంకా ఎక్కువ ఉంటుంది మాకు.
thanks a lot for your beautiful response. Hope so you reaches so much of heights.
Thank you for asking.
Okay okay, thanks. ఇప్పుడు మనకి ఇంకో స్టూడెంట్ అయితే కనబడ్డారు. ఇప్పుడు మీరేం చదువుతున్నారు?
మేము డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాం.
Okay, degree final year, like BBA.
BBA. BBA.
Okay, course ఎలా ఉంది?
చాలా బాగుంది. ఇక్కడ బాగా స్టాఫ్ కూడా మాకు తగినట్టు చెప్తున్నారు.
ఓకే, లైక్ మీరు ఇప్పుడు కల్చరల్ ఈవెంట్స్లో అంతకు ముందు కూడా పార్టిసిపేట్ చేశారా, లేదంటే ఇదే ఫస్ట్ టైమా?
మేము చాలాసార్లు పార్టిసిపేట్ చేసాం. లాస్ట్ ఇయర్ యూత్ ఫెస్ట్లో కూడా ఫస్ట్ విన్ అయ్యాము. ఇయర్లో కూడా జోనల్ లెవెల్ ఫస్ట్ వచ్చాము మేము. ఇంకా చాలా యాక్టివిటీస్లో మేము చాలా పార్టిసిపేట్ చేస్తూనే ఉన్నాము.
లైక్ మతల అంటే మీకు ఈ ప్లాట్ఫామ్ చాలా బ్యూటిఫుల్గా అయితే మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తుంది అంటారు మీకు ఈ కాలేజ్.
టీచర్స్, సిస్టర్స్ అందరూ మాకు ఎంకరేజ్ చేస్తూ, మోటివేట్ చేస్తూ మమ్మల్ని అన్ని ప్రోగ్రామ్స్లో పెడుతున్నారన్నమాట.
లైక్ అంటే మీకు డ్యాన్స్కి ఎవరన్నా టీచర్స్ ఉన్నారా, లేదంటే మీ ఓన్గా నేర్చుకుంటున్నారా, లేదా మీ ఫ్రెండ్స్ ఎవరన్నా సపోర్ట్ చేస్తున్నారా, ఎలాగా?
మా రాధికా మ్యామ్ సపోర్ట్ వల్ల మేము ఇక్కడ వరకు ఎన్నెన్నో నేర్చుకున్నాము, చాలా నేర్చుకున్నాము. అందుకే మేము ఇక్కడ వరకు ఇంత బ్యూటిఫుల్గా మేము ఎక్స్పోజ్ అవుతున్నాము.
అంటే మీ కాలేజ్లో టీచర్సే మీకు టీచింగ్తో పాటు ఇలా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇవి కూడా సపోర్ట్ చేస్తున్నారన్న.
ఇలా కల్చరల్ యాక్టివిటీస్ కూడా సపోర్ట్ చేస్తున్నారు.
Okay, that's so cool.
సో మా రాధికా మ్యామ్ వల్లే మేము ఇక్కడ ఉన్నాము ఎంత గ్రేట్గా.
Okay, thanks for your review. ఇక్కడ మనకి గ్రూప్ ఆఫ్ డాన్సర్స్ అయితే కనిపిస్తున్నారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్యూమ్స్లో చాలా బ్యూటిఫుల్గా అయితే మనకు కనబడ్డారు. ఈ ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్ వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, అంటే దాని ఎగ్జైట్మెంట్ ఎలా ఉంది అన్నది వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం.
చాలా సూపర్. మాకు కల్చరల్ యాక్టివిటీస్లో మాకు ఇంత మంచి ఇదిగా చూపిస్తున్నందుకు
లైక్ చెప్పండి, పర్లేదు, నార్మల్ క్యాజువల్గా చెప్పేసి.
హ్యాపీ ఫీల్ అవుతున్నాం. Not only education, we are in culturals also. మేము చాలా బాగా పార్టిసిపేట్ చేస్తాం వీటిలో.
Okay, that's fine. అంటే మీరు ఇప్పుడు ఏం చదువుతున్నారు ఈ కాలేజ్లో?
నేను ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీ చదువుతాను.
ఓకే ఓకే, అంటే స్టడీస్తో పాటు మీరు ఈ కో కరికులర్ యాక్టివిటీస్ కూడా బాగా మేనేజ్ చేసే ఆపర్చునిటీ అయితే మనకి కాలేజ్ ప్రొవైడ్ చేసిందంట.
ఆబ్వియస్లీ.
ఓకే, అంటే నిన్న మనకి హోమ్ మినిస్టర్ వచ్చారు, వీళ్ళందరూ చీఫ్ గెస్ట్ చాలా మంది వస్తున్నారు, మీ ఫీలింగ్ ఎలా అనిపించింది?
వాళ్ళు కూడా మా కాలేజ్లో చదివినందుకు చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నాం మేము.
Yes,
in ఫ్యూచర్లో మేము కూడా అలా అవ్వాలని ఆశిస్తున్నాం.
hope so that happens.
Thank you, thank you so much.
All the best for your future. Okay, మీరు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయిందా మీది?
అవ్వలేదు ఇంకా.
ఓకే ఓకే, నెక్స్ట్ పర్ఫార్మెన్స్ మీద.
Yes,
Hope all the best for your dance performance.
thank you.
Okay, me college గురించి ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా? Like how you enjoyed your college life in this particular college?
Especially first చెప్పాలంటే నేను ఎక్కువ ఎక్కువ ఎప్పుడు కల్చరల్స్లోనే ఉంటాను, క్లాసెస్కి చాలా తక్కువ.
Okay, that's so cool.
బోత్ ఎన్సీసీ అండ్ కల్చర్స్ ఎప్పుడు మేనేజ్ చేస్తూ ఉంటాను.
అవును, అందరూ చదివేస్తే అలాగే మనం కల్చరల్స్లో కూడా ఉండాలి కదా. That's so cool.
అందులోనూ మా స్టాఫ్ కానీ మా డిపార్ట్మెంట్ హెచ్ఓడిస్ వాళ్ళందరూ కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు మమ్మల్ని ఎప్పుడు కూడా.
Okay okay
especially నన్ను ఇంకా బాగా ప్రతి దాంట్లోనూ ఇన్వాల్వ్ చేసి ప్రతి దాంట్లోనూ మాత్రం నా లెగ్ అనేది ఉంటుంది ప్రతి దాంట్లో. దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాకు ఇంతటి మంచి ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు heartful thanks to this college.
okay okay, మీరు ఎన్సీసీలో కూడా ఉన్నా అన్నారు కదా, అంటే ఏ సర్టిఫికేట్ దాకా కంప్లీట్ అయింది మీది?
ప్రెసెంట్ బి సర్టిఫికేట్ చేస్తున్నాం మేము.
ఓకే ఓకే, బి సర్టిఫికేట్ చేస్తున్నారు.
Yes.
That's so cool. Okay, పర్లేదు చెప్పండి, మీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయిందా?
అవ్వలేదు.
అవలేదా ఇంకా? ఓకే, నెక్స్ట్ మీద. ఓకే, మీకు కూడా ఆల్ the best మా GK Digital News తరఫున.
Thank you.
Hope so you perform very well in this that particular dance performance.
Thank you so much.
Thanks for your review. ఇక్కడ మనకి చూస్తున్నట్టయితే డిఫరెంట్ పర్ఫార్మెన్స్ కూడా, అంటే డిఫరెంట్ డాన్సర్స్ కూడా మనకి కనబడుతున్నారు. మీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయిందా?
లేదండి, ఇంకా అవ్వలేదు.
ఓకే, మీరేం చదువుతున్నారు?
Final BBA.
Okay, అంటే యాక్చువల్లీ నిన్న చాలా డిగ్నిటరీస్ అందరూ మీ కాలేజ్కి విజిట్ చేశారు కదా ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్లో, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. లైక్ చూస్తాను అనుకోలేదు అలాగా సెలబ్రిటీస్ వాళ్ళందరినీ, ఈవెన్ హోమ్ మినిస్టర్ వాళ్ళు కూడా వచ్చారు.
Yes yes yes.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
Okay okay, మీ కాలేజ్ మిమ్మల్ని ఎలా సపోర్ట్ చేస్తుంది? లైక్ డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ కానీ, లేదా స్టడీస్లో కానీ, అదర్ కో కరికులర్ యాక్టివిటీస్లో కానీ?
యాక్చువల్లీ చాలా వరకు నన్ను కాన్ఫిడెంట్ బూస్ట్ చేసింది కాలేజ్. నేను వచ్చినప్పటికీ ఇప్పటికీ చూసుకుంటే చాలా లైక్ స్టేజ్ ఫియర్ కానీ ఇంకా కైండ్ ఆఫ్ ఫియర్స్ అన్నీ మిస్ అయిపోయినా ఇంకా కంప్లీట్ phase అయింది.
Okay okay, that's so cool. అంటే మీరు ఇప్పుడు కరెంట్ బ్యాచ్ కదా, లైక్ మీరు ఉన్నప్పుడు ఈ ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి అంటే మీకు కొంచెం ప్రౌడ్గా ఉంటుంది అండ్ అలాగే you should feel so much pleasure కదా, like how is your feeling?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే లైక్ ఇప్పుడు మేము వెళ్ళిపోతున్నాం కదా, లైక్ అది మాకు ఒక మంచి డేగా గుర్తుండిపోతుంది. ఈవెన్ మా ఏంటి ఫ్యూచర్ జనరేషన్ కూడా చెప్పుకోవచ్చు, అప్పుడు ప్లాటినం జూబ్లీ జరిగినప్పుడు మేము అప్పుడు ఫైనల్ ఇయర్ చదువుతున్నాము. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. చాలా మంది సెలబ్రిటీస్ వచ్చినారు.
అంటే మీకు మామూలుగా కాలేజ్ డేస్ అంటేనే మనకి బ్యూటిఫుల్ మెమరీస్ అన్నీ, అలాంటిది మీరు వెళ్తూ వెళ్తూ కూడా ఇలాంటి ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్ ఇవన్నీ you are so great. Thanks for your review. Okay, me dance performance అయిపోయిందా?
ఇంకా
ఇంకా
ఇంకా అవ్వలేదా? ఓకే, మీరు ఏ సాంగ్కి పర్ఫార్మెన్స్ చేస్తున్నారు?
మేము దింసా ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అరకులో దింసా అనే కాన్సెప్ట్ని తీసుకుని చేస్తున్నాము.
ఓకే ఓకే, మీరు వాయిస్ కొంచెం పెంచుతారా?
ఓకే.
మేము రాజస్థానీ డ్యాన్స్ చేయబోతున్నాం.
Okay okay, that
7 states కలిపి ఒక డ్యాన్స్ చేస్తున్నాం.
ఒక్కొక్క స్టేట్ తరపున మేము అందులో ఆంధ్రప్రదేశ్ దింసా అనే స్టైల్ని తీసుకున్నాం అరకు.
ఓకే, అంటే మీరు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ద్వారా ఒక్కొక్క స్టేట్ని రిప్రజెంట్ చేస్తున్నారన్నమాట.
7 states represent
7 states.
Okay, that's so cool. అంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది కాలేజ్లో?
చాలా.
చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కాలేజ్లో జాయిన్ అయినందుకు. ఇప్పటి వరకు ఈ కాలేజ్లో ప్రతి మూమెంట్ ఎంజాయ్ చేస్తున్నాము, ఎవ్రీ మూమెంట్ని.
ఓకే,
నిన్నైతే చాలా నేర్చుకున్నాం. చాలామంది స్టూడెంట్స్ ఇక్కడ నుంచి వెళ్ళి ఐపీఎస్, ఐఏఎస్, హోమ్ మినిస్టర్ ఇంకా చాలా అన్నీ అవ్వారు. మేము కూడా life.
Next మిమ్మల్ని కూడా పొజిషన్స్లో చూడాలని మేము అనుకుంటున్నాం.
Okay, thank you so much.
Okay, that's so cool. వాళ్ళని కూడా అడుగుదాం ఒకసారి. మీరంతా సేమ్ గ్రూపా, సేమ్ డ్యాన్స్ గ్రూపా?
వాళ్ళు ఫైనల్ ఇయర్స్, మేము second year.
Okay okay, second year. మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? సీనియర్స్ ర్యాగింగ్ లాంటివి ఏమైనా ఉన్నాయా?
అలాంటి ఏం లేదు.
అస్సలు అలాంటివి లేవా? ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది లైక్ ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి మీ కాలేజ్లో, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. చాలా హ్యాపీగా ఉంది. చాలా గ్రాండ్గా చేస్తున్నారు.
అండ్ అలాగే చాలా చీఫ్ గెస్ట్ కూడా చాలామంది వచ్చారు మిమ్మల్ని మోటివేట్ చేయడానికి కానీ ఆర్ఎల్స్ ఓవరాల్గా సపోర్ట్ ఇవ్వడానికి కానీ, మీకు ఎలా అనిపిస్తుంది? లైక్ నార్మల్గా ఇన్ జనరల్ మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే చాలా ప్రౌడ్ అనిపిస్తుంది కాలేజ్లో చదవడం.
ఓకే
అంతమంది చీఫ్ గెస్ట్ ముందు మేము కూడా ఉంటే మాకు కూడా ప్రౌడ్ కదా.
ఓకే ఓకే, మీరు వాళ్ళందరి ముందు డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ చేయగలుగుతున్నారు. That's so cool. Thanks for your review. Thanks for your.